మెదక్ జిల్లా కౌడిపల్లి మండలం ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ ఆకస్మికంగా పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ ఆరోగ్య కేంద్రంలో వైద్య అధికారుల సిబ్బంది హాజరు పట్టికను, ఓపీ రిజిస్టర్, మందుల నిల్వల గదిని పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ మాట్లాడుతూ, జిల్లాలోని ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్య అధికారులు, వైద్య సిబ్బంది అప్రమత్తంగా ఉండాలని, బాధ్యతరాహిత్యంగా విధులు నిర్వహిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. రానున్న 40 గంటలు వాతావరణ శాఖ హెచ్చరిక మేరకు భారీ నుండి అతి భారీ వర్షాలు కురుస్తాయని, ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని సూచించిన మేరకు స్వీయ రక్షణ పాటాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. మంజీర నది పరివాహక ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలన్నారు. అత్యవసరమైతే తప్ప బయటకు రావద్దని, దూర ప్రయాణాలు వాయిదా వేసుకోవాలని సూచించారు.
వర్షాలు చాలా పెద్ద ఎత్తున ఉన్నాయి కాబట్టి dengue, malaria, chikungunya, typhoid ఇటువంటి ఎన్నో వ్యాధులు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో మన పరిశుభ్రాలు అంతా కూడా శుభ్రంగా పెట్టుకోవడము, నీటి నిల్వ ఉంచకుండా ఎక్కడ కూడా పరిశుభ్రంగా ఉంచడం, పరిసరాలను నీటి నిల్వ ఉంచుకోకుండా ఉండడం వల్ల మనము ఈ వ్యాధుల బారి నుంచి తప్పించుకోవడానికి ఆస్కారం ఉంటుంది. సో వ్యక్తిగత పరిశుభ్రత మరియు పరిసరాల శుభ్రత ఈ రెండు చాలా ముఖ్యం. ప్రజలందరూ కూడా అది పాటించాలి. అదేవిధంగా మరి ఆసుపత్రి సిబ్బంది అంతా కూడా పిహెచ్సిలు కానివ్వండి, సిహెచ్సిలు కానివ్వండి, డిస్ట్రిక్ట్ హాస్పిటల్ కానివ్వండి, అందరి సిబ్బందిని కూడా మనము అలర్ట్గా పెట్టడం జరిగింది. సో ఎవరైనా సిబ్బంది కొద్దిగా నెగ్లిజెంట్ బిహేవియర్ చూపెట్టినట్టయితే వాళ్ళందరి మీద కూడా చాలా సీరియస్ చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. మరి వైద్య సిబ్బంది అంతా కూడా అప్రమత్తంగా ఉన్నారు. ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండి మరి సీజన్ మొత్తం కూడా ఏ విధమైన వ్యాధులు రాకుండా అప్రమత్తంగా ఉండాలని కూడా ప్రజలంతా కూడా విజ్ఞప్తి చేస్తూ, మరొకసారి ఈ వర్షాలు తగ్గేంత వరకు కూడా జాగ్రత్త వహించాలని కూడా అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తాను. Thank you.